డపతేమ సరస్వత్యై నమో క్రీం క్రీం మహాకాళికాయ నమ ద్రాత్రే నమ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమ ఓం నమ శివాయ శివాయమో భగూతే మేధా దక్షిణమూర్తే మహ్యం మేధాం ప్రజాం ప్రయచ్చస్వ క్రీం కృష్ణాయ గోవిందయ గోపీజనవల్ల శ్రీకృష్ణపరబ్రహ్మణై పరంజ్యోతిషే నమో నమ మాతృభ్యో పితృభ్యో ఋషుభో గురుభ్యో నమోం నమో ఆచార్యదేవేభ్యో నమో నమో జయ గురుదత్త్ర గాయత్రీపరంబైకాయ నమో యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథశ్రమ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా ఈ యొక్క గ్రహ గోచార ప్రకారంగా నవగ్రహాల యొక్క కలియిక వాటి ప్రభావం అంతా కూడా నవగ్రహ దేవతల యొక్క అనుగ్రహం అంతా కూడా రెండు వేల ఇరవై ఆరు సంవత్సర ఫలితాల్లో భాగంగా ప్రధానంగా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా జనవరి నుంచి డిసెంబర్ దాకా ప్రధానమైన గ్రహాలంతా కూడా శుక్రుడు బృహస్పతి శుభ గ్రహాలంతా కూడా ఏ రాశి వాళ్ళకి యోగిస్తాయి ప్రధానంగా శుభ కార్యక్రమాలు మీ గృహంలో అంతా కూడా నెరవేరడానికి ఎటువంటి పరిష్కారాలంతా కూడా ఆచరించాలి ప్రధానంగా గృహయోగము మరియు భూసంపద స్థిరాస్తి మరియు వివాహాది శుభకార్యాలు ఇటువంటి శుభకార్యాల కోసం శుక్రుడు బృహస్పతి యొక్క అనుగ్రహం ఏ రకంగా లభిస్తూ ఉంటుంది ఏ రాశి వాళ్ళకి అంతా కూడా వివాహాది శుభకార్యాలు అత్యంత యోగకరంగా ఉన్నాయని విశేషంగా చెప్పడం కూడా జరుగుతుంది ప్రధానంగా సంపూర్ణ విశ్లేషణ అంతా కూడా ఈ యొక్క గ్రహ గోచార ప్రకారంగా అంతా కూడా చేయడం జరుగుతుంది బృహస్పతి యొక్క అనుగ్రహం శుక్రుడి యొక్క అనుగ్రహం వివిధ గ్రహాల యొక్క స్థితిగతి ప్రభావం అంతా కూడా సంయోగం అంతా కూడా ఏ రకంగా వివిధ రాశుల వాళ్ళకి ఇవ్వబోతున్నాయని విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే శనీశ్వరుడు అంతా కూడా మీనరాశులు సంచారం చేస్తున్నారు ప్రధానంగా రాహు అంతా కూడా కుంభరాశులు సంచారం చేయడం ఏప్రిల్ పద్నాలుగు తర్వాత వక్రగతి పొందుతుంటారు కేతు అంతా కూడా సింహరాశులు సంచారం చేయడం ప్రధానంగా బృహస్పతి అంతా కూడా చూసుకుంటే మిథున రాశులు జూన్ పద్నాలుగు దాకా మిథున్ రాశిలో సంచారం చేస్తుంటారు జూన్ పద్నాలుగు తర్వాత కర్కాటక అంతా కూడా ఉచ్చస్థానాన్ని పొంది అక్కడ సంవత్సర కాలం వరకు సంచారం అనేది జరుగుతుంటుంది ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి ఉచ్చస్థానంలో సంచారం అత్యంత యోగకరంగా శుభమైన ఫలితాలు ఇవ్వడానికి వివిధ రాశుల వాళ్ళకి యోగకరంగా ఉంటుంది ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే శుక్రుడంతా కూడా జనవరి మనకి జనవరి పదో తారీఖు నుంచి అంతా కూడా చూసుకుంటే ధనుసు రాశులు అంతా కూడా ప్రవేశం చేసిన శుక్రుడు మరియు రవి భగవానుడు అంగారకుడు బుధుడు అంతా కూడా చతుగ్రహ కూటమితోటి తోటి బుధుడు శుక్రుడు కలియకతోటి అంతా కూడా ధనుసు రాశిలో ప్రవేశం చేసి సూర్య భగవానుడు అంతా కూడా జనవరి పదిహేనో తారీఖు రోజున మకర రాశిలో ప్రవేశం చేయడం మకర సంక్రమణం జరుగుతూ ఉంటుంది ప్రతి ముప్పై రోజులకు ఒకసారి సూర్యగ్రహం అంతా కూడా మారుతూ ఉంటుంది వివిధ గ్రహాలంతా కూడా మారుతూ ఉండడం వల్ల ప్రధానంగా సూర్యభగవానుడు బుధుడు శుక్రుడంతా కూడా ప్రతి మాసంలో అంతా కూడా మారుతూ ఉంటారు వివిధ స్థానాల్లో అంతా కూడా మారుతూ ఉంటారు వాటి ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది గ్రహస్థితి అంతా కూడా ఈ రకంగా ఉంది ఏప్రిల్ పద్నాలుగు నుంచి ఈ యొక్క రాహుగతులంతా కూడా వక్రగతి అంతా కూడా సంచారం జరుగుతూ ఉంటుంది ప్రధానంగా బృహస్పతి అనుగ్రహం అంతా కూడా శుభ పరిణామాలంతా కూడా సంపూర్ణ విశ్లేషణ అంతా కూడా చేయడం జరుగుతుంది ఏ వ్యాపారస్తులకంతా కూడా యోకరంగా ఉంది ప్రధానంగా ఆర్థిక మీకంతా కూడా ఫైనాన్షియల్ గ్రోత్ కలగడానికి ప్రధానంగా ఆర్థికంగా మీకంతా కూడా ధనాదాయం పెరగడానికి లాభాలు సిద్ధించడానికి వ్యాపారంలో లాభాలు సిద్ధించడానికి ఆర్థికంగా అభివృద్ధి కలిగి రా మీకంతా కూడా కులదేవత ఆరాధన శ్రేష్టంగా చెప్పడం జరుగుతుంది ఎవరైతే కనుక కులదేవత ఆరాధన విశేషంగా చేసుకుంటుంటారో మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు విశేషంగా మీకంతా కూడా అత్యంత అనుకూలంగా అష్టేశ్వర ప్రాప్తి రావడానికి ఆస్కారం ఉంటుంది గోచార చక్రవశాత్ చూసుకుంటే మీకంతా కూడా దత్తనాడి ప్రకారంగా ఈ యొక్క ప్రశ్నారూఢ జాతకం ప్రకారంగా గోచార చక్రవశాత్కంతా కూడా వివిధ రాశుల వాళ్ళకి ఈ యొక్క గ్రహస్థితి ప్రభావం ఈ రకంగా ఉంది దానికి పరాహారం చేసుకుంటే కనుక యోగకరంగా మీకు సంపూర్ణమైన అనుగ్రహం అంతా కూడా లభిస్తుంది జగన్మాత అనుగ్రహం వల్ల ఆ మహాశక్తి అనుగ్రహం వల్ల మీకంతా కూడా అత్యంత అనుకూలంగా ఈ యొక్క ప్రాప్తి ధనలాభాలు అదృష్ట యోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీ గృహంలో అంతా కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది విశ్లేషణ అంతా కూడా పరిష్కారం ఆకారంలో చెప్తాము మేము చెప్పే పరిహారం అంతా కూడా మీరు ఆచరిస్తే కనుక అత్యంత రాజయోగం సిద్ధించడానికి విపరీత రాజయోగము ధనప్రాప్తి అదృశ్య మహాలక్ష్మి స్థిర నివాసంగా ఉండడానికి అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి వ్యాపారంలో అభివృద్ధి ఉద్యోగంలో మార్పు స్థాన చలనం గృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది కన్యారాశి జాతకులకి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా జనవరి నుంచి డిసెంబర్ దాకా గోచారచ గ్రహాల యొక్క స్థితిగతి ప్రధానంగా బృహస్పతి శుక్రుడి యొక్క ఫలితాలంతా కూడా ఏ రకంగా ఉన్నాయి వివిధ గ్రహాల యొక్క అనుగ్రహం వల్ల అష్టైశ్వర్యాలు రాజయోగాలు సిద్ధించడానికి విపరీత రాజయోగాలు సిద్ధించడానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి ఈ యొక్క మిశ్రమైన ఫలితాలు ప్రధానంగా చూసుకుంటే జనవరి నుంచి ఈ ఏప్రిల్ దాకా ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖు దాకా ఈ యొక్క గ్రహస్థితి అంతా చూసుకుంటే కొన్ని గ్రహాల యొక్క కూటమి ప్రధానంగా చతుర్గ్రహ కూటమి అనుకోవచ్చు త్రిగ్రహ కూటమి అనుకోవచ్చు పంచగ్రహ కూటమి అనుకోవచ్చు వివిధ రాశుల్లో మారడం వల్ల స్వల్పంగా మిశ్రమైన ఫలితాలు అనేది ఉంటుంటుంది ప్రధానంగా కన్యా రాశి జాతకులకు ప్రధానంగా చూసుకుంటే సప్తమాధిపతి అయిన బృహస్పతి అంతా కూడా ఉచ్చస్థానంలో సంచారం చేసిన తర్వాత మీకు రాజయోగం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది జూన్ పద్నాలుగు తర్వాత జూన్ పద్నాలుగు నుంచి విపరీత రాజయోగం తిరిగి రావడానికి పట్టిందల బంగారం అవడానికి ఆస్కారం ఉంటుంది వివిధ రంగాల్లో వాళ్ళకి విశేషంగా ఐటీ రంగంలో వాళ్ళకి వ్యాపార రంగంలో వాళ్ళకి రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళకి అధికంగా లాభాలు సిద్ధించడానికి అంగారకుడు బృహస్పతి మరియు శుక్రుడు అనుగ్రహం వల్ల విదేశీయాణం సిద్ధించడానికి అష్టేశ్వర ప్రాప్తి రావడానికి రాజయోగం సిద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది నవగ్రహాలకి ప్రతినిత్యం కూడా ప్రదక్షిణాలు ఆచరించడం పదకొండు ప్రదక్షిణాలు చేసుకోవడం అభిషేకాది కార్యక్రమాలు చేసుకోవడం ప్రధానంగా శనీశ్వరుడికి సమతప్త వీక్షణ అనేది ఉంది కాబట్టి శనీశ్వరుడికి మరియు శుక్రుడికి అంగారకుడికి బృహస్పతికి ప్రధానంగా రాహువుకి అంతా కూడా జపము హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం సూర్యనారాయణ స్వామి ప్రీతికరంగా ప్రతినిత్యం కూడా సూర్య నమస్కారాలు చేసుకోవడం వల్ల భోగభాగ్యమైన జీవితం రాజయోగం సిద్ధి రావడానికి యోగం సిద్ధి రావడానికి గృహయోగం సిద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది ఈ సంవత్సరం అంతా కూడా ప్రధానంగా ద్వితీయార్థంలో ప్రధానంగా జూన్ నుంచి నవంబర్ లోపు వివాహం కాని వాళ్ళకి వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది గురు కటాక్షం వల్ల చక్రుడి అనుగ్రహం వల్ల వివాహాది శుభకార్యాలు జరుగుతుంటాయి గృహయోగం తీస్తుంది రాజకీయంగా పలుకోబడి పెరగడానికి ఆస్కారం ఉంటుంది కీర్తి ప్రతిష్టలు పెరగడానికి ఆస్కారం ఉంటుంది మంచి పదవి అంతా కూడా సిద్ధించడానికి మంచి మంత్రి పదవి కూడా ఎవరైనా ఆశిస్తే కనుక మంచి మంత్రి యోగం కూడా సిద్ధించడానికి సంఘంలో గౌరవం పెరగడానికి ఆస్కారం ఉంటుంది కన్యారాశి జాతకులకి రాజయోగం అని చెప్పడం జరుగుతుంది ఈ సంవత్సరం అంతా కూడా సినీ రంగుల్లో వాళ్ళకు కూడా మంచి ఆఫర్స్ మంచి సినిమాలో ఛాన్సెస్ రావడం మంచి సినిమా అంతా కూడా మంచిగా మీకంతా కూడా రాబడి తీసుకురావడం జరుగుతూ ఉంటుంది అధికంగా ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే వ్యాపారంలో నూతన వ్యాపారంలో పెట్టుబడి పెట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది అప్పుల బాధలు తీరడానికి మార్గాలంతా కూడా శుభగమంగా అవ్వడానికి ఆస్కారం ఉంటుంది శుభమైన పరిణామాలంతా కూడా ఈ సంవత్సరంలో చూస్తూ ఉంటారు ప్రతి కూడా దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన ఈ యొక్క మేధా దక్షిణమూర్తి ఆరాధన సూచనప్రాయంగా మీకంతా కూడా పరిష్కారంగా చెప్పడం జరుగుతుంది శనగలు దానం చేసుకోవాలి బొబ్బొరలు దానం చేసుకోవాలి శనీశ్వర ప్రీతికరంగా దృష్టి అనేది ఉంది కావున నల్లలను దానం చేసుకోవడం వల్ల మంచి శుభవార్త వినడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా దూర ప్రయాణాలు చేసేటప్పుడు వాహనాలన్నీ కూడా నరిపేటప్పుడు మీకు అంతా కూడా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండడం వల్ల మంచి శుభవార్త వినడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క ప్రయాణం అంతా కూడా సాఫీగా జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఈ యొక్క నరఘోష నరపిడ నరబాధ నుంచి శత్రుబాధల నుంచి బయటపడే వాళ్ళు ప్రధానంగా శత్రుభయాల నుంచి భయపడే వాళ్ళు ప్రతినించం కూడా కన్యా రాశి జాతకులు ప్రత్యంగ దేవి హోమాది కార్యక్రమాలు ఆచరిస్తూ ఉండాలి బగలాముఖి శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల శత్రువాదాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్రీ నమ రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ప్రతినిత్యం కూడా ఈ పరిష్కారం ఆచరిస్తే కనుక రాజయోగం తీస్తుంది ఐదు గ్రహాలు ఆరు గ్రహాలంతా కూడా రాజయోగం కలుగుతున్నాయి ప్రధానంగా చూసుకుంటే ప్రధానంగా మకర రాశి జాతకులకి ఈ సంవత్సరం అంతా కూడా రాజయోగంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా వృషభ రాశి జాతకులకు కూడా ద్వితీయార్థంలో అంటే జూన్ పద్నాలుగు తర్వాత రాజయోగంగా చెప్పడం జరుగుతుంది ఇక్కడ ధనస్సు రాశి జాతకులకు కూడా మంచి రాజయోగంగా చెప్పడం జరుగుతుంది కుంభరాశి జాతకులకు కూడా మంచి రాజయోగం ఎవరైతే రాజయోగం అంతా కూడా ఈ సంవత్సరం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కన్యా రాశి జాతకులకు కూడా మీకంతా కూడా రాజయోగంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా మిథున్ రాశి జాతకులకంతా కూడా బృహస్పతి రాశిలో సంచారం చేస్తున్నారు కావున మీకు కూడా రాజయోగంగా చెప్పడం జరుగుతుంది ఈ గ్రహాలంతా కూడా విపరీత రాజ్యయోగం అంతా కూడా ఈ సంవత్సరం సిద్ధిస్తున్నాయి ఈ గ్రహాలకి ప్రధానంగా ప్రధానంగా బృహస్పతి యొక్క సంచారం అంతా కూడా ఐదు రాశులకి ప్రధానంగా ఐదు ఆరు రాశులకి మిథున్ రాశి ప్రధానంగా కర్కాటక రాశి జాతకులకు కూడా విపరీత రాజ్యయోగం అంతా కూడా జూన్ పద్నాలుగో తారీఖు తర్వాత సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మిథున్ రాశి కర్కాటక రాశి తర్వాత కన్యా రాశి తర్వాత ఇక్కడ చూసుకుంటే రాశి జాతకులకు కానీ ధనసు రాశి జాతకులకు కానీ ప్రధానంగా మకర రాశి జాతకులు కానీ కుంభరాశి జాతకులు కానీ ఈ సంవత్సరం అంతా కూడా ప్రథమార్థుల్లో కన్నా ద్వితీయార్థంలో విపరీత రాజయోగం సిద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా నవగ్రహాలకంతా కూడా ప్రదక్షిణాలు చేసుకోవడం వల్ల మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు అన్నదానం చేయడం వల్ల ఈ సంవత్సరం అంతా కూడా అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది ప్రధానంగా శనీశ్వరుడికి అంగారకుడికి బృహస్పతికి శుక్రుడికి సూర్య సూర్యభగవానుడికి అన్ని గ్రహాలకు ప్రధానంగా ఈ గ్రహాలే ప్రధానంగా ఉంటాయి కావున ఈ గ్రహాలకి మేషాది ద్వాదశ రాశు వాళ్ళు జపము హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం ఆ గ్రహాలకు ప్రీతికరంగా దానాలంతా కూడా చేసుకోవడం వల్ల వేద బ్రాహ్మణత్వంతో మూలవంత రహితంగా యజ్ఞాధికతలు ఆచరించడం వల్ల విశేషమైన హోమాలంతా కూడా ఆచరించడం వల్ల అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది విశేషమైన ధనప్రాప్తి లభిస్తూ ఉంటుంది వివాహం కాని వాళ్ళకి వివాహాది కార్యక్రమాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది వంశాభివృద్ధి కలుగుతుంది అష్టేష్ ప్రాప్తి కలుగుతుంది ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన చేయండి కడ్మాల స్తోత్రాన్ని పట్టణం చేసుకోండి సుబ్రహ్మణ్య కవచానంతా కూడా వేద బ్రాహ్మణత్వంతో పారాయణం చేయించండి మంచి కార్యసిద్ధి కలుగుతుంది శ్రీమాత్రే నమ